Welcome to Back to Roots YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మనకి ఎన్నో వైద్యం ఇంట్లోనే చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తున్న డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. సో సార్ ఇప్పటి వరకు అయితే చాలా బాగా వివరించారు. అన్ని రోగాలకు కూడా మనం ఇంట్లోనే వైద్యం చేసుకోవచ్చు, ప్రతిదానికి హాస్పిటల్కి వెళ్ళి పరిగెత్తి అవన్నీ ఇది చేసుకోవడం కంటే మనం ఇంట్లోనే వైద్యం చేసుకోవచ్చు అని చెప్పి చిన్న చిన్న ఆకులు కానీ మనకి దొరికే అందుబాటులో ఉండే వాటి గురించి, వాటి ప్రయోజనాల గురించి చాలా బాగా తెలియజేశారు. మరియు ఇప్పుడు రోజుల్లో చాలా చిన్న వయసులో కూడా పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ వయసుతో తేడా లేకుండా హార్ట్ స్ట్రోక్లు అనేవి వస్తున్నాయి. గుండె బలం లేకుండా వాళ్ళకి చాలా ప్రాబ్లం అయిపోతుంది. చిన్న చిన్న సౌండ్స్కి కానీ అలాగా చాలా ఇబ్బంది పడుతున్నారు. సార్ మనకిప్పుడు ఆ గుండె బలానికి వెల్లుల్లితో మనకి ఎలాగ దాన్ని ఇది నివారించుకోవచ్చు అనేది చెప్తారు. వెల్లుల్లి మరియు నాటు ఆవు నెయ్యితో మనము గుండెని ఎలాగ బలంగా దృఢంగా ఇది చేసుకొని నివారించుకోవచ్చు అనేది, దానివల్ల ఉపయోగాలు, అది ఎలాగ మనకి ఉపయోగపడుతుంది, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది కూడా మీకు సార్ వివరంగా తెలియజేస్తారు. సార్ చెప్పండి.
Back to root YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు టీవీ సుధాకర్ రెడ్డి. నేను 20 సంవత్సరాలుగా అనువంశిక ఆయుర్వేద వైద్యం చేయడం జరుగుతుంది. అది మా గురువుల ద్వారా సంక్రమించిన వైద్యం ఇది. దాంతోపాటు 12 సంవత్సరాలుగా నేను కౌబేస్ ప్రొడక్ట్స్లో నేను 12 సంవత్సరాల్లో కౌబేస్ ప్రొడక్ట్స్ మీద ఉన్నాను. అశ్వగంధ నాటావు పాలతో 7 సార్లు శుద్ధి చేసి పౌడర్ చేసి నేను క్రానిక్ డిసీజెస్ మీద ఇస్తున్నాను. దాంతోపాటు ఆవు నెయ్యి మీద పూర్తిగా మనం పరిశోధన చేస్తే నేను మా గురువుల ద్వారా మంచి నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటే ఆవు నెయ్యిలో ఉన్న ఔషధ గుణాలు దేంట్లోనూ లేవండి. దాంతోపాటు ఆవు నెయ్యి గురించి కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి. ఆవు పాలకి కొన్ని కొన్ని ఆవులకైతే 32 లీటర్లు అయితే కేజీ ఆవు నెయ్యి వస్తుందండి. కొన్ని కొన్ని ఆవులకైతే 45 లీటర్లు చేస్తే కానీ కేజీ ఆవు నెయ్యి రాదు. అందు గురించి ఆవు నెయ్యి ధర ఎక్కువగా ఉంటుంది, కానీ మనకు పనితీరు ఎక్కువగా ఉంటుంది. మనం ఎక్కడో చీప్ క్వాలిటీ ఏదో సింథటిక్ 800 600కి దొరికి తెచ్చుకుని కేజీలు కేజీలు తినే కన్నా ఒక మంచి నాటావు నెయ్యిని ఓ మనిషి రోజుకి నెలకి 150 గ్రాములు అయితే సరిపోతుందండి. అలా తినటం వల్ల ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయంటే గుండె బలాన్ని పెంచుకోవచ్చు. ప్లస్ మనకి పొద్దున్న లెగితే చర్మ వ్యాధులతో బాధపడుతున్నాం, ఆ చర్మం బాధల బారి నుంచి లేకుండా చూసుకోవచ్చు.
బ్రెయిన్ ఇంప్రూవ్మెంట్కి, మైండ్ ఇంప్రూవ్మెంట్కి బాగా పనిచేస్తుంది. దాంతోపాటు ఈ సోరియాసిస్ అలాంటి సమస్యలు రాకుండా కూడా మనకు ప్రివెంట్ చేస్తుంది. దాంతోపాటు మనకు ఇంటెస్టైన్స్ ఏవైతే పేగులు ఉన్నాయో ఆ పేగుల కదలికను పెంచుతుంది. ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా చేస్తుంది. దాంతోపాటు నాటావు నెయ్యి, వెల్లుల్లిపాయలు, మీ ఇంట్లో ఉండే వెల్లుల్లిపాయలు ఇవి. ఈ వెల్లుల్లిపాయలు మనం చాలామంది భోజనానికి ముందు పొద్దు పొద్దున్నే ఒక 5-6 పరపర తినేస్తూ ఉంటారు. తినేసి గుండెల్లో మంటట్టుకుందని 4 రోజులకే మానేస్తారు. ఆ విధానం కాకుండా పడినోళ్ళు తినండి, ఎవరిని ఆక్షేపించట్లేదు. ఎల్లుల్లిపాయలు తిన్నప్పుడు వాడు కంపల్సరీ అరగంట తర్వాత బార్లీ నీళ్ళు తాగాలి. తాగకపోతే ఈ యానల్ రీజియన్లో మంట రావటం, గుండెల్లో మంట రావటం, ఏదో హార్ట్ అటాక్ వచ్చినట్టు సిమ్టమ్స్ కనిపించటం, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. అందుగురించే ఎల్లుల్లిపాయలు తినేవాళ్ళు ఎవరైనా కూడా భోజనం, మధ్యాహ్నం భోజనం ఫస్ట్ ముద్దలైనా పెట్టుకు తినండి వేడి వేడి అన్నంలో, లేదంటే సాయంత్రం భోజనం ఫస్ట్ ముద్దలైనా పెట్టుకు తినండి. పిల్లలకు కూడా ఈజీగా మనం పెట్టే విధానం ఏంటంటే, ఇవి వెల్లుల్లిపాయలు పైన పొట్టు తీసి, ఈ పొట్టు కూడా వేస్ట్ అవ్వదండి. ఇది ఎవరైతే బట్టతల స్టార్టింగ్లో ఉంటుందో వాళ్ళకు కూడా ఇది మెడిసిన్ ఉంది, తర్వాత చెప్తాం. ఈ వెల్లుల్లిపాయలు పైన పొట్టు తీసి 100 గ్రాములు వెల్లుల్లిపాయలు పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, దాంతోపాటు 150 గ్రాములు ఆవు నెయ్యి, నాటావు నెయ్యి. ఇది 150 గ్రాములు నాటావు నెయ్యి తీసుకుని గుర్తుగా అబ్జర్వ్ చేయాలి. ఆ జలమసరి పాత్రలు తీసుకోకుండా, అల్యూమినియం పాత్రలు ఏం తీసుకోకుండా మనం ఇత్తడి కానీ ఇనుము కానీ పాత్ర తీసుకుని దాంట్లో 150 గ్రాములు ఆవు నెయ్యి వేసి దాంట్లో ఈ 100 గ్రాములు పొట్టు తీసిన వెల్లుల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కల కింద కత్తిరించి ఆవు నెయ్యిలో చిన్న మంట మీద ఇవన్నీ ముదురు రంగు వచ్చిన తర్వాత గ్యాస్ స్టవ్ కట్టేసి కొంచెం పిడికెడు కరివేపాకు, ఒక టీ స్పూన్ మెంతులు వేయాలండి. వేసి ఇలా గాజు సీసాలో భద్రపరచుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. వేసుకుని రోజు భోజనం ఫస్ట్ ముద్దలో ఒక చిన్న టీ స్పూన్ చిన్నపిల్లలకి, ఒక స్పూను ఒక పెద్దలకి తీసుకుంటే ఉంటే మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ కట్ అవుతుందండి. ఇది తయారు చేసిందండి.
అంటే ఇది ఆల్రెడీ తయారు చేశారు.
తర్వాత తయారు చేసే విధానం కూడా చూపిస్తాను. ఇలా తయారు చేసి పెట్టుకుని భోజనం ఫస్ట్ ముద్దలో ఎవరైతే తింటామో గుండె బలాన్ని పెంచుతుందండి. చాలామంది ఇప్పుడు ఏంటంటే ఒక ఏజ్ వచ్చేటప్పటికి హార్ట్ బీట్ తగ్గిపోతుంది. చాలామందికి హార్ట్ బీట్ పనిచేసే తీరు తగ్గిపోతుంది. తర్వాత ఎందువల్ల వచ్చిందో తెలియకుండా వాల్వ్స్ క్లోజ్ అయిపోతున్నాయి. ఇలా ఎప్పుడైతే మనం ఇలా ఇన్స్టెంట్గా శుభ్రంగా తయారు చేసి పెట్టుకుంటే భోజనం ఫస్ట్ ముద్దలో వేడివేడి అన్నంలో పెట్టుకుని తినచ్చు. అరే జొన్న రొట్టె తిన్న వాళ్ళు ఏంటంటే జొన్న రొట్టెలో పెట్టుకుని తినచ్చు. చపాతీలు తినేవాళ్ళు ఉంటే చపాతీల్లో తినచ్చు.
అంటే డైలీ ఎన్నిసార్లు తీసుకోవచ్చు?
డైలీ భోజనం రోజుకు ఒక్కసారి మాత్రమే తీసుకుంటే పిల్లలైనా పెద్దలైనా అందరూ కూడా ఇలాగా గాజు సీసాలు పెట్టుకోవాలండి.
ఒక్కసారి.
మళ్ళీ అంత మంచి కాస్ట్లీ ఆవు నెయ్యి కొన్న తర్వాత దీన్ని ప్లాస్టిక్ దాంట్లో పెడితే ప్లాస్టిక్ లాగేస్తుంది మీకు. అందుకే ఇలాంటి గాజు పాత్రలో పెట్టుకుని భోజనం ఫస్ట్ ముద్దలో మన టేబుల్ మీద ఇది కంపల్సరీ ఉండాలండి. ఒక పూట కరివేపాకు పొడి తిన్నా ఏం తిన్నా ఒక పూట అయితే ఇది తింటూ ఉంటే మనకి ఒక నెల రోజుల్లోనే మనకి తెలుస్తుందండి డిఫరెన్స్. చాలామంది టీవీలో అట్లా చెప్తుంటారు, అవి నెయ్యి తింటే ఫ్యాట్ పెరిగిపోద్ది, హార్ట్లో బ్లాక్స్ వచ్చేస్తాయి అంటారు. అవి నిజాలు కాదండి. అవి ఇదివరకు పూర్వం నుంచి కూడా మనం నెయ్యి తిన్నాం, నెయ్యితోనే బతికాం. అప్పుడు వాత సంబంధమైన వ్యాధులు లేవు. ఇప్పుడు నెయ్యిని దూరం పెట్టి ఇన్ని జబ్బులు మనం తెచ్చుకుంటున్నాం. ఒక వయసు వచ్చేటప్పుడు కింద కూర్చుంటే పైకి లేకలేక, ఎముకల్లో బలం లేక, ఎముకల్లో గుజ్జు ఫార్మేషన్ లేక, ఈ యొక్క హార్ట్ యొక్క పనితీరు తగ్గిపోయి ఈ సమస్యలతో బాధపడుతున్నాం. అందుగురించే మనం ఆవులు మేపే వాళ్ళని దైవం కింద తీసుకుని వాళ్ళ దగ్గర ఎక్కడో డబ్బులు ఖర్చు పెడతాం, వాళ్ళ దగ్గర 10 రూపాయల దగ్గర మనం బేరసారాలు చేసి క్వాలిటీ ఉన్న వస్తువుని మనమే చీప్ చేసుకుంటున్నాం. నిజంగా తయారు చేయాలంటే మట్టుకి 35 లీటర్ల నుంచి 45 లీటర్లు మరగబెట్టి దాంట్లో పెరుగు తీసి వెన్న తీసి మరగ కాస్తే కేజీ నెయ్యి వస్తుందండి. అది మీరు క్యాలిక్యులేషన్ చేసుకోండి. ఇవాళ రూపు కూడా చాలామందికి ఆ దానా ఖర్చులు పెరిగిన వల్ల 100 రూపాయలు తక్కువకి ఎవరు కూడా ఆవు పాలు ఇవ్వలేరండి. వాళ్ళని ఆదరిస్తూ మనం ఈ సంపూర్ణమైన ఆరోగ్యాన్ని మనం తెచ్చుకోవాలి. రోజు 1 లీటర్ ఆవు పాలు మనం ఇంట్లో వాడితే ఒక 700 గ్రామ్స్ నెయ్యి మన ఇంట్లోనే వస్తుందండి. అక్కడ ఎక్కడ కొనుక్కోవాల్సిన పని లేదు.
అంటే ఇప్పుడు ప్రజెంట్ డేస్లో ఆవు పాలు దొరకట్లేదు కదా.
ఆవు పాలు దొరుకుతూనే మనం ఆదరించట్లేదు అంతే జనాన్ని. వాళ్ళు ఏంటంటే వాళ్ళని బేరం ఆడతాం 50 రూపాయలకి 60 రూపాయలకి ఇవ్వమని, మేపి వాళ్ళు కూడా మేపడం మానేస్తున్నారు ఈ బాధ వలన. అందు గురించి మనం వాళ్ళకి రీజనబుల్ రేట్ ఇస్తే మన క్వాలిటీ మెటీరియల్ ఉంటుందండి. ఈ విధంగా నెయ్యి మనం ఇలా తయారు చేసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ విధంగా నాటావు నెయ్యిని ఎన్నో విధాలుగా వాడచ్చు. రాత్రి నిద్రించే ముందు 7 గంటలకు భోజనం చేసిన తర్వాత రాత్రి నిద్రించే ముందు స్వచ్ఛమైన ఆవు నెయ్యిని రెండు ముక్కుల్లోని వేసుకుని మనం పీలిస్తే బ్రెయిన్కి వెళ్ళవలసిన ఆక్సిజన్ బాగా వెళ్తుంది. దానివల్ల ఏంటంటే ఈ మధ్యకాలంలో పెరాలసిస్ ఇలాంటి సమస్యలు రాకుండా కూడా నివారించుకోవచ్చు. మన బ్రెయిన్కి సరిగ్గా ఆక్సిజన్ వెళ్ళక, నిద్ర సరిగ్గా పట్టక ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ మనం అందరూ ఫేస్ చేస్తున్నాం. ఇదే ఆవు నెయ్యిని తలకు మసాజ్ చేసుకుంటే తల దిమ్ములు ఇవన్నీ తగ్గిపోతాయండి. దాంతోపాటు జుట్టు ఊడటం కూడా చాలా వరకు నివారించుకోవచ్చు. ఇదే ఆవు నెయ్యిని వారానికి ఒకసారి తల నుంచి అరిపాదాల వరకు అప్లై చేసుకుని ఎండలో ఒక 20 నిమిషాలు కూర్చుంటే మనకి అబ్జార్ప్షన్ అంటారు. అంటే తిన్న ఫుడ్ బాడీకి పట్టుకుంటలేదు, అంటే బయట నుంచి వచ్చే విటమిన్ డి ఇవి కానీ మనకి బాడీకి అబ్జార్బ్ అవ్వట్లేదు. ఈ ఆవు నెయ్యి రాసుకుంటే మనకు వచ్చే విటమిన్స్ మినరల్స్ కూడా ఎండ ద్వారా వచ్చే అన్నీ కూడా బాడీకి అబ్జార్బ్ అవుతాయి. చర్మ వ్యాధులు కూడా రాకన్నా కూడా ఈ ఆవు నెయ్యి ఎక్స్టర్నల్ అప్లికేషన్ చేసుకోవడం వల్ల అన్ని రకాలు ఉంటాయి. చాలామందికి డయాబెటిక్ పేషెంట్స్కి చాలామందికి అరికాల మంటలు, తిమ్మిర్లు ఉంటాయి, నిద్రలేని సమస్యలు ఉంటాయి. అవి ఉన్నవాళ్ళు కూడా ఈ యొక్క ఆవు నెయ్యిని నైట్ అరిపాదాలు బాగా మర్దన చేసుకుని అంటే బట్టలంటే అయిపోతాయి. మళ్ళీ ఒక సాక్స్ తొడుక్కుని నైట్ నిద్రిస్తే నిద్రలో కూడా మార్పు ఉంటుంది. ప్లస్ వాళ్ళ యొక్క అరిపాదాలు సెన్సిటివ్ అయిపోతాయి అన్నమాట. నడిచినప్పుడు నొప్పి రావటం, చురుకులు మంటలు రావటం ఉంటాయి. దీనివల్ల ఏంటంటే స్పర్శ బాగా అంది ఈ యొక్క ఆవు నెయ్యి వల్ల ఏంటంటే మనకి ఈ అరిపాదాలు మసాజ్ చేసుకోవడం వల్ల బ్రెయిన్లో నర్వ్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయండి. ఈ విధంగా ఆవు నెయ్యిని ఈ విధంగా మనం వాడుకుంటే ఎన్నో రకాల ప్రయోజనాలు ఉంటాయి. క్రానిక్ డిసీజెస్ వైపు వెళ్ళకన్నా ఈ ఆవు యొక్క నెయ్యి అంత బాగా ఉపయోగపడుతుంది.
చిన్న డౌట్ సార్, ఇప్పుడు గుండె బలం కోసం ఈ ప్రాసెస్ చేసుకొని తీసుకోవాలని చెప్పారు. మనకి చాలామందికి స్టంట్లు పడతా ఉంటాయి, ఆపరేషన్స్ అవుతూ ఉంటాయి, వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
వాళ్ళు కూడా తీసుకున్న వాళ్ళు లూబ్రికేషన్ అండి. బాడీకి లూబ్రికేషన్ లేకపోవడం వల్ల ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. దీంట్లో అంటే హాని చేసే వస్తువులు ఏమీ లేవండి. ఇది కరివేపాకు కానీ మెంతులు కానీ ఏంటంటే మనకి యొక్క హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి మెంతులు వేసాము. ఎందుకు వేసామంటే సెన్సిటివ్ నర్వ్స్ డ్యామేజ్ కాకుండా ఉండటానికి మెంతులు వేసాము దీంట్లో. ప్లస్ కరివేపాకు ఏం చేస్తుందంటే కంటి చూపుని పెంచుతుంది. దాంతోపాటు మనకి విటమిన్ ఏ బాగా లభిస్తుంది. దాంతోపాటు ఈ ఆవు నెయ్యిలో ఉన్న గుణాలు, ఈ యొక్క వెల్లుల్లిలో ఉన్న గుణాలన్నీ కూడా ఈ ఆవు నెయ్యిలో సంతరించుకుంటాయి. ఇది ఎన్ని సంవత్సరాలైనా పెట్టుకోవచ్చండి, పాడవదు. అందుకే గాజు సీసాల్లోనే పెట్టుకోవాలి. మనం ప్లాస్టిక్ని నివారించాలండి. ఈ విధంగా చేసుకుంటే మనకు సంపూర్ణ ఆరోగ్యాన్ని మనం పిల్లలకి అందించిన వాళ్ళు అవుతాం. ఇదండి. ఈ విధంగా చేసుకుని మనం ఆవు నెయ్యిని ఇన్ని విధాలుగా వాడుకోవచ్చు. ఈ మంచి అవకాశం ఇచ్చిన back to root channel వాళ్ళకి చాలా ధన్యవాదాలండి. నమస్కారం.